చిన్న ప్రాబ్లం ఉంది వాడు లంచం కోసం ఏదైనా చేస్తాడు నాకు తెలిసి ఆ రాఖీ పండగ వాడికి లంచం ఇచ్చే ఉంటాడు అదంతా వద్దు ఇప్పుడు ఏం చేయాలి అదొక్కటే చెప్పు వాళ్ళు లంచ్ కొన్ని పడుకోబెట్టి మానవత్వాన్ని నిద్రలేపాలి అయితే ఎందుకు కొట్టారు సార్ న్యాయం కావాలన్నాడు లంచం కావాలన్నాడు ఈ విషయం టీవీ నైన్ లో బ్రేకింగ్ న్యూస్ వస్తుందన్నాడు ఈ లోపు బ్రేక్ చేసుకుని వాడే బయటికి వచ్చాడు ఓకే మీరు పడమానే ఓకే సార్ అవును మీరెవరు నువ్వు సెల్యూట్ చేయవే నేను చెయ్యను సార్ సెల్యూట్ చేయి నేను చెయ్యను సార్ నా పేరు దయా నాకు లేని సెల్యూట్ చేయి మీరు మళ్ళీ సెల్యూట్ చేయమని ఫోర్స్ చేస్తే ఈ చెయ్యి నరిగేసుకుంటా సార్ నరిగేసుకుంటా సరే చెప్పు మీ ప్రాబ్లమ్ ప్రాబ్లం చెప్పు ఆయన రాగి పండగంట ప్రేమించుకున్న వాళ్ళు కొట్టి చంపేస్తున్నాడు అదేంటండి మీకు లంచం ఇచ్చాను అంటున్నాడు లంచం ఇచ్చాను కాబట్టి కోతిలాడించె వాడనుకుంటున్నాడు సీతారాములు కలిపి హనుమంతుడిలా మమ్మల్ని నడిపిస్తారని మేమనుకుంటున్నాం సార్ హనుమంతుడు లంకం తగలబెట్టాడు వాడిని తగలబెడతారు పెట్రోల్ పోసి మమ్మల్ని తగలబెట్టుకోమంటారు మీ ఇష్టం సార్ కానీ దానికంటే ముందు మీరు కలవాల్సిన ప్రేమికుడు ఉన్నాడు సార్ ఒకే ఒక్కడు ప్రేమికులు అందరూ అలాగే అవుట్ వేళ అయిపోతున్నారన్న నాయకుడిపోయి నువ్వే ముందుకు నడిపించాలన్నా ఇది పార్క్ సీసీ కెమెరాలో వాళ్ళు ఎవరిసిన కొడుతుండే రికార్డింగ్ ఫుటేజ్ సార్ మీరు ఇప్పటికీ మారకపోతే డబ్బులు తీసుకుని సీడీ వాడికి ఇచ్చేయండి లేదంటే బాధ్యత తీసుకుని వాడి తోలు తీసేయండి మేము ఎప్పుడు దొరుకుతామని వాడికి గ్యాంగ్ వెయిట్ చేస్తున్నారు మేము మాత్రం మీకోసం స్టేషన్లో వెయిట్ చేస్తుంటాం సార్ అమీర్పేట వెళ్తానారుగా సిడి ఎక్కడ తీసుకొచ్చారేంటి సార్ రాగి పండుగ మాట్లాడతారా ఏంటి సార్ అలా ఉన్నారు ఏమైంది సార్ మీకు ఎన్ని వస్తున్నాయి మిమ్మల్ని ఏం జరిగింది సార్ ఏమీ జరగలేదు ఏమీ జరగకపోతే వాడికి మన సీడి ఇక్కడికి ఎలా వచ్చింది నాకేదో కొడదాం సార్ మీరు కొత్తగా కనిపిస్తున్నారు మీరు సార్ మీరు నేనేం మారలేదు కత్తి నేను ప్రేమికుల మీద ఏ దయాని దాగా నువ్వు నష్టపెట్టకు మీరు అబద్ధం చెప్తున్నారు సార్ మీరు మారిపోయారు గారు మీకు ఒక లవర్ ఉందని ఆలోచిస్తున్నాను కత్తి గారా ఎన్నాళ్ళ గౌరవం గుర్తొచ్చిందా సార్ ఇదే సార్ మార్పు అంటే మీరు మారిపోయారు సార్ మీరు మారిపోయారండి సార్ మీ అమ్మ కడుపులోంచి మీరు పొట్టడానికి ఎన్ని కష్టాలు పడ్డారో నాకు తెలియదు సార్ కానీ మీలోంచి మీరు పొట్టడానికి మాత్రం నానా నాకున్నారు సార్ నాకున్నారు సార్ మీరు మారని నేను మారలేదని మీరు డిబేట్ అనవసరం వాళ్ళే చెప్తారు వాళ్ళు సీడీ తీసుకొని బయటికి వెళ్తే మీరే కరెక్ట్. వాళ్ళ బాడీలు మాత్రమే బయటికి ఎల్తే నేనే కరెక్ట్. అక్కడ కూర్చొని చూస్తా. అక్కడ కూర్చొని చూస్తా. ఏన్ రోయ్ అన్న ఫోన్ చేస్తే ఫోన్ లేపట్లేదంట. సీడీ అది. సిడియా బాబు ఆ స్తార్ పక్కన బెంచ్ మీద ఉంది. వచ్చి పట్టుకెళ్ళి రైట్. ఎల్రా తీసుకోరా ఇలాగే సార్ నన్ను చూడాలనుకున్నారు ఆపేస్తారే కొట్టండి సార్ సెల్యూట్ కొట్టండి వాడు ఈ రాఖీ పండగ మనిషిరా నువ్వు రాఖీ పండగ అయితే నాకేంటి జెండా పండగ అయితే నాకేంటిరా ఈ రాఖీ ఈ రాఖీ పండగ తో యుద్ధం చేస్తావా ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం అదే ఒకడు మేదడిపోతే దండయాత్ర ఇది దయాగాడి దండయాత్ర రాష్ట్రాలు నా దగ్గర లంచం తీసుకున్నావు నాతో ఎక్కడ కెలకూడదో అక్కడే కెలికెవరా నేను ముందే చెప్పాను కదా నా ఇగో నా చుట్టూ వైఫైలా తిరుగుతుందని అది ఇప్పుడు ఆనైపోయింది యూజర్ నేమ్ పాస్వర్డ్ బ్రహ్మ అమ్మాయిలు మోసం చేయటం అందం అబ్బాయిలు మోసపోవటం ఆనవాయితీ మధ్యలో నువ్వెవడరా ఆపటానికి పిల్లా కొతివి మళ్ళీ హలో పొద్దుడి కల్లా వేయటానికి ఈనాడు పేపర్ అనుకున్నావా ఇంట్లో ఇడ్లీ అనుకున్నావురా ఈ దయాగాడి మనుషులరా ఈసారి మా కత్తి జోలికి వచ్చావు నువ్వేంటి ఇక్కడ అంటే సడంగు వచ్చావు కదా ఇంట్లో మా అమ్మ నాన్న కూడా లేరు నాకు ఇప్పుడు ఏం చేయాలి అర్థం కావట్లేదు అయితే నన్ను లోపలికి రమ్మను